Welcome to SASTv. నేను మీ ఆబిద్ హుసేన్. దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, నువ్వు పట్టుకుంటే రాసిస్తా సిండికేట్. ఇది పుష్ప సినిమా డైలాగ్. సేమ్ డైలాగ్ని కొద్ది మార్పులతో immadi ravi ఐబొమ్మ నిర్వాహకుడు పోలీసులకు విసిరాడు. సో పోలీసులు ఊరుకుంటారా? 6 ఏళ్ళు లేదా 10 ఏళ్ల నుంచి దాదాపుగా ఈ పైరసీ సినిమాలు ఉంటే ప్రదర్శించినటువంటి దమ్ము ధైర్యము ఒక్కసారిగా పోలీసులకు పౌరుషం వస్తే ఎలా ఉంటుందో చూశారు కదా. కేవలం 6 నుంచి 10 రోజుల లోపలే ఐబొమ్మ నిర్వాహకుడిని పట్టేశారు. That is police. So పోలీసులతో జాగ్రత్తగా ఉండాలబ్బా. అయితే విషయం ఏంటంటే, మరి ఐబొమ్మ నిర్వాహకుడిని పట్టుకున్న తర్వాత కొంత పాజిటివ్గా కొంత నెగిటివ్గా కామెంట్స్ అయితే వస్తున్నాయి. ప్రధానంగా సినిమాల్ని హై బడ్జెట్లో తీసి హై రేట్స్ టికెట్లకి పెట్టి పోతే సామాన్యుడి పరిస్థితి ఏంది? అటువంటి వాళ్ళకు ఐబొమ్మ ద్వారా సినిమాలు చేరువ చేసాడని కొంతమంది అంటుంటే, పైరసీ భూతం వల్ల సినీ ఇండస్ట్రీ తీవ్రంగా నష్టపోయింది. నిర్మాతతో పాటు దాని మీద ఆధారపడ్డ వాళ్ళందరూ కూడా రోడ్డున పడే పరిస్థితి రావడానికి కారణం ఐబొమ్మ నిర్వాహకుడు అనేది సినీ ఇండస్ట్రీ పెద్దలు చెప్పేటువంటి మాట. ఏది ఏమైనా మనం నెల్లూరులో ఉన్నాం, నెల్లూరులో కొంతమందితో మాట్లాడదాం. ఐబొమ్మ నిర్వాహకుడి అరెస్ట్ తర్వాత వాళ్ళు ఏ విధంగా స్పందిస్తున్నారు, దీన్ని ఏ విధంగా చూడొచ్చు తెలుసుకుందాం. ముందుగా మనతో పాటు అడ్వకేట్ సుధీర్ ఉన్నారు. సుధీర్, ఇన్సిడెంట్స్ అంతా చూస్తూ ఉన్నారు కదా, సో పోలీసులకు సవాల్ విసిరితే ఎలా ఉంటుందంటారు?
Hats off to the Telangana state government and police department. ఈ విషయంలో పోలీసులకి స్వేచ్ఛ ఇచ్చి వాళ్ళ పని వాళ్ళని గనక చేయనిస్తే, ఎటువంటి రాజకీయ అడ్డంకులు గనక లేకపోతే ఈరోజు పోలీసుల పనితీరు ఎలా ఉంటుంది, దోషుల్ని చట్టం ముందు ఏ విధంగా ప్రవేశపెట్టగలుగుతారు అనేది ఈ విషయం మీద స్పష్టంగా తెలుస్తూ ఉంది. అయితే పోలీసులు ఈ విషయంలో చాలా చాకచక్యంగా వ్యవహరించారు. ఇమ్మంది రవిని తీసుకొచ్చి చట్టం ముందు ప్రవేశపెట్టడంలో సఫలీకృతమయ్యారు.
అంటే నేను ఇంకొకటి, ఇక్కడ వాళ్ళ వైఫ్ ఏదో హెల్ప్ చేసింది దీనికి టోటల్ ఇన్సిడెంట్ మీద అని అంటున్నారు. సో కరెక్టేనా ఇది? మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటి దీని మీద?
సార్, ఇప్పుడు ఈ విషయం ఈ రోజుతో మొదలైంది కాదు. దాదాపు 10 సంవత్సరాల నుంచి కూడా పైరసీ అనేది రకరకాల పద్ధతుల్లో సినీ ఇండస్ట్రీని ఇబ్బంది పెడుతున్నటువంటి మాట వాస్తవం. అయితే ఇన్ని సంవత్సరాల్లో పట్టుకోలేనటువంటి పోలీస్ వ్యవస్థ ఈరోజు ఉన్నట్టు ఉండి ఈ ఒక అతను సవాల్ చేసినటువంటి 1 వీక్ లోపలే ఏ విధంగా చట్టం ముందు ప్రవేశపెట్టగలిగింది అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ పరిశీలించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది సార్.
గతంలో పైరసీ సీడీలు ఉండేవి, కెమెరా ప్రింట్లు ఉండేవి, కెమెరా ప్రింట్ మాస్టర్ ప్రింట్ అనేవాళ్ళు. సో ఫుల్ హెచ్డి ప్రింట్స్ అనేది ఈ immadi ravi నుంచే స్టార్ట్ అయిందని చెప్పి చెప్పొచ్చు. ఐబొమ్మ రవి వల్ల ఎటు నిర్మాతలు అందరూ కూడా ఓటీటీ ప్లాట్ఫామ్ వాళ్ళు అందరూ కూడా నష్టపోయేటువంటి పరిస్థితి. దీన్ని కొంతమంది పాజిటివ్గా చెప్తుంటే కొంతమంది నెగిటివ్గా చెప్తున్నారు. దీన్ని ఏ విధంగా తీసుకోవాలంటారు?
సార్, ముఖ్యంగా సినీ ఇండస్ట్రీ ఈరోజు ఒక దోషిని పట్టుకున్నారు, లేకపోతే పైరసీని అరికట్టారు పోలీస్ వ్యవస్థ అని ఎంత చెప్తున్నప్పటికీ కూడా ప్రజల నుంచి అనూహ్యంగా సినిమా ఇండస్ట్రీకి వ్యతిరేకంగా సినిమా వాళ్ళే మాట్లాడేటువంటి పరిస్థితిని మనం ఈరోజు గమనిస్తూ ఉన్నాం. రవిని పూర్తిగా అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సజ్జనార్ గారు ఎవరైతే ఉన్నారో ఎన్కౌంటర్ చేసిన తర్వాత పూలవర్షం కురిపించి అతన్ని ఎంతో ఆకాశానికి ఎత్తినటువంటి పరిస్థితిని మనం చూసాం. కానీ అదే విషయంలో ఈరోజు పబ్లిక్ సజ్జనార్ గారు చేసింది మంచి పని అయినప్పటికీ కూడా పబ్లిక్ నుంచి వ్యతిరేకత పోలీస్ డిపార్ట్మెంట్ ఎదుర్కొంటూ ఉంది. అలాగే సినీ ఇండస్ట్రీ కూడా ఎదుర్కొంటా ఉంది. దానికి కారణం ఏంటి అని అంటే సినీ ఇండస్ట్రీ వాళ్ళు వాళ్ళ యొక్క తప్పిదాలు కూడా వాళ్ళు మాట్లాడకుండా కేవలం డబ్బే పరమావధిగా వాళ్ళు చేస్తున్నటువంటి ఆ విషయాన్ని కూడా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ప్రజల మీద ఏ విధమైనటువంటి భారాలు మోపుతూ ఉన్నారు, సినిమా రేట్లను ఏకపక్షంగా ఏ విధంగా పెంచేస్తూ ఉన్నారు అనే విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించి దీని మీద సినీ ఇండస్ట్రీకి నెగిటివ్గా పోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం సార్.
బేసిక్గా మీరు ఒక అడ్వకేట్ కాబట్టి ఈ కేసు ఫైనల్గా జస్టిస్ ముందుకు వెళ్ళిన తర్వాత జ్యుడిషియరీ నుంచి ఇతనికి సపోర్ట్ వస్తుందంటారా, లేకుంటే ప్రజల సపోర్ట్ ఇతనికి ఉంది? సో చట్టపరంగా తీసుకుంటే ఇతని పరిస్థితి ఏంటి?
సార్, చట్టపరంగా తీసుకుంటే ఈ కేసు అన్ని కేసుల్లాగానే ఎఫ్ఐఆర్, కంప్లైంట్, ఎఫ్ఐఆర్ లేకపోతే బెయిల్ ఇవన్నీ కూడా కామన్గా జరుగుతూ ఉంది. కాకపోతే ఈ కేసులో పబ్లిక్ నుంచి రవికి ఖచ్చితంగా సపోర్ట్ వస్తూ ఉంది. ఎందుకు అనంటే దీనికి ఖచ్చితంగా కారణం ఎవరంటే ప్రభుత్వాలే అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. ఎందుకు అనంటే ఈ ప్రభుత్వాలు కానివ్వండి, రాజకీయ పార్టీలు కానివ్వండి, ప్రజలకి ఫ్రీబీస్ అనేటువంటిది బాగా అలవాటు చేసేశారు. ప్రతి ఒక్కటి ఉచితం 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 అని గవర్నమెంట్ ఏదైతే బిడ్డ పుట్టిన దగ్గర నుంచి అతను చనిపోయిన తర్వాత అతనికి జరిగే కర్మకాండల దాకా కూడా ఏ విధమైనటువంటి పరిస్థితులు ప్రభుత్వాలు కల్పించాయో అదేవిధంగా ఈ రవి అనేటువంటి వ్యక్తి సినిమాని కూడా ఫ్రీగా ఇవ్వడంతో ఈ ఫ్రీకి అలవాటు పడినటువంటి జనాలు కూడా ఈ ఫ్రీనే చూస్తున్నారు. అందుకని రవికే సపోర్ట్ చేసేటువంటి పరిస్థితి కూడా మనం గమనిస్తూ ఉన్నాం సార్.
చట్టపరంగా తీసుకుంటే
చట్టపరంగా చూసినప్పుడు అతని మీద ఈ సినిమాటోగ్రఫీ యాక్ట్ ప్రకారం అతని మీద కనుక కేసులు పెడితే పెద్దగా అతనికి ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఏమీ ఉండదు. ఒక మంచి అడ్వకేట్ని పెట్టుకొని కనుక అతని కేసు కనుక ప్రాసిక్యూషన్ జరిగిందంటే కనుక ఈజీగా కూడా ఈ చట్టంలో ఉన్నటువంటి లొసుగుల ఆధారంగా కానీ ఏ విధంగా కూడా అతను బయటపడేటువంటి అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే ఇవన్నిటిని గమనించినటువంటి పోలీస్ వ్యవస్థ కానివ్వండి, అతని మీద అనేక రకాలైనటువంటి సెక్షన్స్ పెట్టి అనేక రకాలైనటువంటి కేసులు బనాయించినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కారణం ఏంటి అని అంటే అతను ఈ కేసుల నుంచి బయటపడకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈ బెట్టింగ్ యాప్స్ అని కానివ్వండి, ఈడీ అని కానివ్వండి, లేకపోతే మనీ లాండరింగ్ అని కానివ్వండి, రకరకాలైనటువంటి కేసులు బనాయిస్తున్నారు. కాబట్టి ఆ కేసుల్లోంచి తప్పించుకోవడానికి కొంచెం ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు చట్ట ప్రకారం కనిపిస్తూ ఉన్నాయి.
సో మనతో పాటు మరొకరు ఉన్నారు. ప్రధానంగా immadi ravi ఇన్సిడెంట్ మీరంతా చూసింది కదా. సో ఈ ఐబొమ్మ రవికి సంబంధించి శివాజీ ఒక కామెంట్ చేశారు. ఏమన్నారంటే అతను టాలెంటెడ్, అతని టాలెంట్ని వేరే రకంగా వాడాడు, మంచిగా వాడుకుంటే దేశానికి ఉపయోగపడే అవకాశం ఉంది, అలా వాడుకునే అవకాశం ఉంది కదా, అలా చేస్తే బాగుంటుందని. సో దీని మీద మీరేమంటారు?
కరెక్టేనండి. ఇప్పటి రోజుల్లో ఈ ఐబొమ్మ రవి కానీ ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు తెలుగు మీడియాలో ఇవంతా కూడా ఛానల్స్లో అంతా హడావుడి చేస్తూ ఉన్నారు. ఇలాంటివి కూడా మనకి ఈ ఛానల్స్, మీడియా ఛానల్స్కి ఇది ఒక అలవాటుగా మారిపోయినాయి. గతంలో నయీం కేసు కానీ, కాకపోతే ఇంతకుముందు సినిమా యాక్టర్స్ ఈ యొక్క డ్రగ్స్ కేసుల్లో కానీ ఓ సంచలనాలు అని చెప్పేసి లైవ్ టెలికాస్ట్లు ఇచ్చేసి ఆ తర్వాత వాటిల్ని ఏమి తేల్చకుండా నీరు గార్చేసిన విధానం మనం చూస్తూ ఉన్నాము.
చాలామంది సోషల్ మీడియాలో ఇదే మాట్లాడుకుంటా ఉన్నారు ఇప్పుడు.
కాబట్టి ఇలాంటి పరిస్థితి ఈరోజు ఐబొమ్మ రవిది కూడా ఇలాగే హడావుడి చేస్తారు 4 రోజులు, ఆ తర్వాత అతను బెయిల్ తీసుకొని పోతారు. ఇప్పుడు ఈరోజు సైబర్ యాక్ట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ దీన్ని పూర్తిగా ఆ టెక్నాలజీని అందుబాటులో తీసుకురావడం, దాని మీద కఠినమైన శిక్షలు ఏ విధంగా చేయాలి అనే దాని మీద కూడా సరైన అవగాహన లేకపోవడం, ఇవన్నీ కూడా కొన్ని కారణాలు కావచ్చు. ఇవన్నీ దీంతో పాటు ఈ విధంగా మీరు ఇందాక అన్నట్టు అతనికి కానీ అతని యొక్క టెక్నాలజీని కానీ వేరే విధంగా వాడుకుంటే బాగుండేది అని చెప్పేసి మంచిగా పాజిటివ్గా వాడు అతను అనుకునే ఉద్దేశం ఏంటంటే అది పాజిటివ్గానే వాడుకుంటున్నాను అని అతను అనుకుంటున్నాడు. ఎందుకంటే ఈ దేశంలో ప్రధానంగా అనేక మంది యువత చదువుకున్న వాళ్ళు కానీ వాళ్ళ మేధస్సు కానీ వాళ్ళ జ్ఞానాన్ని కానీ గుర్తించే పరిస్థితి లేదు. కాబట్టి చదువుకున్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక విధంగా డబ్బులు సంపాదించుకోవాలి, షార్ట్ కట్లో డబ్బులు సంపాదించుకోవాలనే దృక్పథంతో వీటన్నిటిని కూడా ఉల్లంఘన చేసుకుంటా వెళ్ళిపోతున్నారు. ఎవరికి చట్టాల మీద కూడా అవగాహన లేదు. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఈ దేశంలో ఎంతో ఐఐటీల్లో పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో చదివిన విద్యార్థులు కూడా వాళ్ళకి సరైన జీవనోపాధి ప్రభుత్వాలు కల్పించలేక వీళ్ళందరినీ వేరే దేశాలు ప్రమోట్ చేస్తున్నారు. ఈరోజు అన్ని అమెరికా కానీ యూరోపియన్ కంట్రీస్ ఉద్యోగాల నిమిత్తం అనేక వేరే దేశాలకు వెళ్తున్నారు. ఇక్కడ ఐఐటీలో లక్షలాది రూపాయలు ప్రభుత్వం ప్రజల సొమ్ముతో చదివిన పిల్లలు విదేశాల్లో చదువు ఉద్యోగాలకు వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోయి ఆ దేశ అభివృద్ధికి ఉపయోగపడుతున్నారు తప్ప ఈ దేశంలో స్థిరపడాలి, ఈ దేశంలో అభివృద్ధిగా అనేక మందికి ఉద్యోగాలు కల్పించాలి అనే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఈరోజు ప్రభుత్వంలో ఉండేటువంటి రాజకీయ నాయకులే ఆ యొక్క యువతకి సరైన మార్గనిర్దేశకం చేయలేకపోతుంది. ఇది ఒక ప్రధానమైన లోటు. దాన్ని ఆసరాగా తీసుకొని ఏదో ఒక దేశంలో ఇప్పుడు అతన్ని నెదర్లాండ్స్
అంటే మీరు ఇందాక ఒక మాట అన్నారు, చట్టం గురించి అవగాహన లేకపోవడం అని. సో ఇటీవల కాలంలో నేను కొన్ని వీడియోస్ చూసినప్పుడు ఒక అతను అంటూ ఉన్నాడు, 7, 8, 9, 10 తరగతుల్లో చట్టానికి సంబంధించి క్లాసులు పెట్టి సైబర్ నేరాలు ఇట్లా జరుగుతాయి, సైబర్ నేరాల మీద కేసులు ఉంటాయి, లేదంటే అత్యాచారాల మీద కేసులు ఉంటాయి, లేదంటే క్రిమినల్ యాక్ట్ ఈ విధంగా ఉంటుంది, ఇటువంటి కేసులు ఉంటాయి అని చెప్పేసి పిల్లలకు అప్పటి నుంచి అవగాహన కల్పిస్తే ఎవరు కూడా అటువంటి విధంగా వెళ్ళేటువంటి అవకాశం ఉండదని. దీని మీద మీరేమంటారు?
చాలా మంచి మాట అన్నారు. కానీ గతంలో మీ అందరికీ తెలుసు, అబ్దుల్ కలాం గారు కానీ వీళ్ళందరూ కూడా, బాబు రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని ఈరోజు ప్రధానమంత్రి స్థానం వరకు వెళ్ళిన అనేక మంది గొప్ప వాళ్ళని, అంబేద్కర్ గారు కానీ వీళ్ళంతా చాలా చిన్న క్లాస్ రూమ్లో చదువుకొని ఒక పెద్ద ఉన్న స్థాయికి వచ్చిన వాళ్ళు మనం చూసి ఉన్నాము. ఈ రోజుల్లో బుక్స్ కానీ అవన్నీ కూడా టెక్నాలజీ లేదు. కానీ ఈ రోజుల్లో పిల్లలకి ఇలాంటి ఎంత పొల్యూషన్ ఎన్విరాన్మెంట్ గురించి కానీ లేకపోతే ఇలాంటి వాటి గురించి ఎన్ని చెప్పినా కేవలం పాఠాలు నేర్చుకొని పరీక్షల్లో అది రాసేసి ఆడ వదిలిపెట్టేస్తున్నారు తప్ప అది లైఫ్కి, జీవితానికి అనువర్తింపజేసుకోవడం లేదు. ఎందుకంటే పాఠశాలలు ఈరోజు ఎలా
అంటే చట్టాలపై అవగాహన ఉండాలంటారా లేదంటారా?
చట్టాలపై ఖచ్చితంగా అవగాహన ఉండాలి. అది ఎంతవరకు అని అంటే ఊరికనే ఫిజికల్గా తీసుకుంటున్నారు కానీ అది మనస్ఫూర్తిగా ఆ భావాజాలాన్ని తీసుకోవటం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా పాఠశాల అనేది వీటన్నిటికి కూడా ఏదికైనా సరే ఒక విద్యార్థి అభివృద్ధి, వాళ్ళ జీవితంలో ఒక మంచి దిశానిర్దేశం చేయాలంటే పాఠశాల అత్యుత్తమైనది. ఈరోజు అదంతా ప్రైవేటైజేషన్ అయిపోయినందువల్ల ఎవరికి కూడా సీరియస్నెస్ లేదు, అంతా కార్పొరేట్ విద్య కాబట్టి పిల్లలు కూడా ఎలాగ కార్పొరేట్ స్కూల్లో ఎలాగ డబ్బులు సంపాదించాలని ఆరాటపడుతుందో ఏదో ఒక అడ్డదారుల్లో, అలాగే ఈరోజు విద్యార్థులు అక్కడ చదివిన విద్యార్థులు కూడా దేశం మీద కానీ, జాతి ప్రజల మీద కానీ, చట్టాల మీద కానీ అవగాహన మీద మనం వేరే దేశాలకు వెళ్ళి స్థిరపడిపోవచ్చు, ఏ విధంగా దొంగదారులైనా వెళ్ళేసి ఆ దేశాల్లో స్థిరపడాలనే దాని మీద అందరూ ఆలోచిస్తున్నారు తప్ప ఈ దేశంలో ఈ చట్టాలని, ఈ దేశ ప్రజల్ని, ఈ దేశ సంపదని, ఈ దేశంలో ఉన్న ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడుకోవాలి, తల్లిదండ్రులు కాపాడుకోవాలి, మన కుటుంబాలు కాపాడుకోవాలి, మన బంధుత్వాలు కాపాడాలి, మన రక్త సంబంధాలు కాపాడుకోవాలి అనే లక్షణం ఈ రోజుల్లో విద్యార్థుల్లో కొరవడింది.
రైట్. ఇప్పుడుండే పరిస్థితుల్లో ఇప్పుడు immadi ravi ఈ కేసులో, ఐబొమ్మ రవి కేసులో ఐబొమ్మ రవిని మీరు సమర్థిస్తారా?
ఐబొమ్మ రవిని ఎవరు సమర్థించరు. ఎందుకు సమర్థించరు అంటే చట్టపరంగా ఎవరైతే ఏ చేయరో ఎవరు సమర్థించరు. కానీ అతనికి కూడా సరైన మార్గనిర్దేశకం అనేది అతను సరిగ్గా చేసుకోలేకపోయాడు. కాబట్టి ఒక రాంగ్ ప్రాక్టీస్ అనేది చేయడం అనేది ఎవరైనా మనము తప్పుపడతాము. ఈరోజు ప్రజలకి ఇందాక సోదరుడు చెప్పినట్టు అన్నీ ఉచితాలైనందువల్ల అతను కూడా మనం ఉచితంగా చేస్తున్నామని దాంట్లో కూడా చెడులో కూడా మంచిని వెతుక్కోవడం ఈరోజు అలవాటు అయిపోయింది. కాబట్టి ఎవరు దీన్ని సమర్థించరు. కాబట్టి ప్రతి ఒక్కరు సినిమా ఇండస్ట్రీ కూడా బాధ్యతగా వ్యవహరించాలి. ఈరోజు పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు వాళ్ళు కూడాను. అలా కాదు, ఈరోజు టికెట్లు వందలాది రూపాయలు పెంచేసి ప్రజలను నడ్డి విరుస్తూ వాళ్ళు కష్టపడి కష్టార్జితాన్ని దోపిడీగా దోపిడీ దోచుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు కూడా ఏంటంటే షార్ట్ టైం మనీ కోసం వాళ్ళు కూడా ఆరాటపడుతున్నారు. వాళ్ళు మళ్ళీ విషయం సినిమా దగ్గరకు వచ్చేసరికి కొన్ని చెప్తున్నారు, కానీ అవన్నీ కూడా కరెక్ట్ కాదు.
అంటే ఇక్కడ ఇంకొక విషయం, టికెట్ రేట్లు పెంచడం హైగా ఫస్ట్ డే 1000 రూపాయలు. చూసేది అభిమానులే, వీళ్ళ అభిమానులే, మెయిన్ హీరోల అభిమానులే చూస్తారు. కానీ టికెట్ రేటు 1000 రూపాయలు. ఎందుకంటే మనకు 100 రోజులు ఆడే పరిస్థితులు లేవు కాబట్టి ఆ 10 రోజుల్లో 5 రోజుల్లోనే బొమ్మ పడగానే డబ్బులు వచ్చేయాలి. ఆ స్టేజ్లో వెళ్ళడమే ఈ పైరసీ కారణం అనుకోవచ్చా ఒక రకంగా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రధాన కారణము ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే. ఈరోజు సినిమా అనేది ఎందుకు తీశారండి? గతంలో కుటుంబాలు నిలబెట్టడానికి, మన దేశం యొక్క సంపద ఇలాంటిది, మన దేశం యొక్క సాహిత్యం ఇలాంటిది, మన దేశంలో ఉన్నటువంటి నాగరికత ఇలాంటిది, మన కుటుంబ వ్యవస్థలు ఇలాంటివి, దాంట్లో విలువలు ఇలాంటివి అని చెప్పేసి అవన్నీ కూడా ప్రజలకి తీసుకోపోవాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో తీసిన సినిమాలు ఈరోజు అంతా చూడండి. పెద్ద పెద్ద ఎమ్మెల్యేలుగా ఉండే ఈరోజు సినిమా హీరోలు అంత హింస, సినిమాలు అంతా రౌడిజం, అంతా వాళ్ళే గుండాయిజం, దాన్ని కత్తులతోనే సమాధానాలు, గన్లతోనే సమాధానాలు చెప్పే విధంగా సినిమాలు తీస్తున్నారు. అవి కొంతమంది అభిమానులు నచ్చుతున్నారు కాబట్టి దానికి అనుకూలంగా తీసి ఆ 2-3 వారం రోజులే వాళ్ళు టార్గెట్ పెట్టుకుని దాంట్లో గవర్నమెంట్ను కూడా ప్రలోభ పెట్టి వాళ్ళ ద్వారా గవర్నమెంట్ ద్వారా రేట్లు పెంచి ఈ విధంగా సినిమా టికెట్లు పెంచినందువల్ల సామాన్యులు వాళ్ళ ఏదో అభిమానం కోసం ఆ సమయంలో యువత అనేక మంది కూడా వాళ్ళ ఉన్న డబ్బులు పాకెట్ మనీని ఏదో ఒక విధంగా ఖర్చు పెట్టి ఈ విధంగా సినిమా హీరోలను వేలాది కోట్లు కోటీశ్వరులను చేస్తున్నారు తప్ప వాళ్ళ వల్ల నిజంగా ప్రయోజనం అనేది లేకుండా పోయింది ఈరోజు.
సో మొత్తానికి తీసుకుంటే సోదరుడు చెప్పినట్టు సినిమా టికెట్ల ధరలు 1000 రూపాయలు, 800 రూపాయలు అంటే సినిమా రిలీజ్ అవగానే డబ్బులు మా చేతికి వచ్చేయాలి అనే విధంగా నిర్మాతలు కావచ్చు, సినీ ఇండస్ట్రీలో కొంతమంది పెద్దలు కావచ్చు ముందుకు వెళ్ళడం వల్ల పైరసీ అనేది ప్రోత్సహించబడుతుంది. ఈ పైరసీని అంటే HD prints ఏవైతే వస్తాయో అవి డౌన్లోడ్ చేసుకొని సినిమాలు చూడడం అనేది జరుగుతుంది. అసలు ఈ విధంగా సామాన్యుడికి అందుబాటు ధరల్లో టికెట్ ధరలు ఉంటే మాత్రం ఖచ్చితంగా పైరసీ అనేది ఎంకరేజ్ చేసేటువంటి అవకాశం ఉండదు అందరికీ. అలాగే ఉచితాలు ఏవైతే ప్రభుత్వం అలవాటు చేసిందో అవి కూడా ఉచితంగా కావాలని చెప్పి జనాలు చూస్తున్నారని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. గతంలో విలువలతో కూడిన సినిమాలు ఉండేది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇది కూడా ఒక కారణము. సో మంచి వైపు అడుగులు వేయాలి అన్నది మరి మనతో పాటు మాట్లాడినటువంటి వక్తలు చెప్పినటువంటి విషయం. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.